Sir.
First cinema congratulations, welcome to Tollywood.
ధన్యవాదాలండి.
యాక్చువల్లీ ఏంటంటే మన తెలుగు కన్నడం సినిమాలు రెండు కూడా చాలా దగ్గరలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే తెలుగు వాళ్ళు రిసీవ్ చేసుకున్నంత ఈజీగా కన్నడం ఆడియన్స్ ఎందుకు మా తెలుగు వాళ్ళని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు? అంటే ఏదన్నా కొద్దిగా లాంగ్వేజ్ డిఫరెన్స్. మొన్న పవన్ గారిదే మీరు చెప్పారు OG, కానీ అక్కడ పోస్టర్లు కూడా చించేశారు, టైటిల్ కన్నడంలో పెట్టలేదనేసి. ఎందుకు ఇట్లాంటి కొద్దిగా ఇబ్బంది కదా? యాక్చువల్లీ చెప్పాలంటే ఆయన నెక్స్ట్ మళ్ళీ మీ కాంతార సినిమాకి టికెట్ రేట్స్ కూడా పెంచి ఇచ్చారు. సో ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి?
Sir, very good question sir. నేనే యాక్చువల్లీ అది చెప్తే ఇంకా better, but you have asked a very good question sir. Sir, మీరు ఒక్కసారి బుక్ my show open చేసి ఏమైనా పెద్ద తెలుగు సినిమా రిలీజ్ అవుతాయి, ఒక్కసారి బుక్ my show open చేసి బెంగళూరు ఓపెన్ చేసి చెక్ చేయండి సార్. తెలుగు సినిమాకి హైదరాబాద్లో ఎలా మార్కెట్ ఉందో సైమల్టేనియస్గా ప్యారలలీగా బెంగళూరులో కూడా అలాగే మార్కెట్ ఉంది సార్. మీరు పెద్ద తెలుగు సినిమాస్ కర్ణాటకలో ఏం కలెక్షన్స్ అయింది అదొకసారి చూడండి sir. More than 100 crores, more than 100 crores ఎంతో తెలుగు cinemas more than 100 crores collect చేశారు కర్ణాటకలో. అండ్ ఇంకా పెద్ద పెద్ద కన్నడ సినిమాలో కలెక్షన్ కింద ఎక్కువగా కలెక్షన్స్ తెలుగు సినిమాకి కర్ణాటకలో అయింది సార్. మీరు ఇప్పుడు కూడా బార్డర్స్, కర్ణాటక బార్డర్ చెక్ చేస్తే అక్కడ అన్ని కన్నడ కింద ఎక్కువగా తెలుగు మూవీస్ చూస్తారు. బెంగళూరులో హైదరాబాద్ లాగానే పెద్ద మార్కెట్ తెలుగు మార్కెట్ ఉంది. సో ఇదేమో ఇష్యూ గురించి మీరు చెప్పారు కదా, that is one issue. కానీ if you look at the entire scene from the past 10 years లేదంటే 20 years sir, Magadheera ఎలా చూసారు సార్? కర్ణాటకలో చాలా పెద్ద హిట్ ఆ టైంలో. I'm talking about what, 15 years, 15 16 years ముందా, ఆ టైంలోనే ఎంత పెద్ద హిట్.
ఎస్ ఎస్ ఎస్
అండ్ ఇంకా ముందు 20 years 25 years ముందు కూడా ఎంతెంత తెలుగు సినిమాస్ ఎంత పెద్ద హిట్ అయింది కర్ణాటకలో. So there is very big market and Kannada and Telugu are sister languages sir. మీరు అది రాసుకొని ఇది చూస్తే, కన్నడ లిపి అండ్ తెలుగు లిపి చూస్తే సార్, రెండు సిమిలర్గానే ఉంది. అండ్ ఎవరైనా తెలుగులో మాట్లాడితే కన్నడ వాళ్ళకి ఆల్మోస్ట్ అర్థమవుతుంది. ఎవరైనా తెలుగులో మాట్లాడితే కూడా కన్నడలో మాట్లాడితే కూడా మీకు కూడా I think రఫ్లీ కొంచెం కొంచెం అర్థమవుతుంది. సో ఇది రెండు కూడా సిస్టర్ లాంగ్వేజెస్. ముందు నుంచినే చూస్తే డాక్టర్ రాజ్ కుమార్ గారు, ఇక్కడ మన సీనియర్ ఎన్టీఆర్ గారు, ఆ టైం నుంచినే కూడా వాళ్ళందరూ బ్రదర్స్ లాగానే ఉంటారు సార్. ఇప్పుడు కూడా we also want to be like brothers sir. మన పవర్ స్టార్ ఎలా చెప్పారు సార్, అది correct sir. Art should unite people, it should not divide us sir.
సనాతన ధర్మం అంటున్నారు కదా, అంటే ఎలా ఉండబోతుంది సనాతన ధర్మం పైన సినిమా ఆ ఎపిసోడ్ వరకు?
సార్, ఇప్పుడు సనాతన ధర్మ ఎలిమెంట్స్ ఇప్పుడు టీజర్లో ఉన్నట్లేదు, కానీ I think ట్రైలర్లో వస్తుంది, లేదంటే డైరెక్ట్ సినిమాలో చూడాలి. అది కొంచెం విఎఫ్ఎక్స్ వర్క్ చాలా పని ఉన్నాయి, అది వర్క్ జరుగుతుంది. అది ఎలిమెంట్స్ చూస్తే బెటర్ సార్. కొంచెం సమ్ ఆఫ్ the సనాతన ధర్మ ఎలిమెంట్స్ అది ఎప్పుడు కూడా ఏమీ ఇండియన్ సినిమాలో nobody has shown it. First time మేము అది ట్రై చేసాము. I think అందరికీ నచ్చుతుంది సార్.
ఇప్పుడు మనం మొత్తం మల్టీ స్టారర్ చేస్తున్నాం అన్ని మూవీస్. తెలుగులో కనుక మీరు చేయాలనుకుంటే మల్టీ స్టారర్గా ఎవరితో చేస్తారు? మీకు ఇష్టమైన తెలుగు మల్టీ హీరో ఎవరు?
సార్ నిజంగా చెప్తే నేను కర్ణాటకలో చాలామంది తెలుగు సినిమాసే చూసి పెరిగారు. నేను కూడా చాలా చిన్నప్పటి నుంచి చాలా తెలుగు సినిమాస్ చూశాను. నాకు అందరూ ఇష్టమే. ఇది నాకు I like more about 1-2 people that I like, I respect a lot is Chiranjeevi garu and senior NTR garu. And I love all the actors here. ఎంత బాగా డాన్స్ చేస్తారు, డైలాగ్స్, అది మాస్ కమర్షియల్ ఎలిమెంట్స్, అదన్నీ పెద్ద ఈవెంట్ సినిమాస్ తెలుగులో చేస్తారు సార్. అదన్నీ నాకు నచ్చుతుంది.
డైరెక్టర్స్ తెలుగులో చేయాలనుకుంటే స్ట్రైట్ మూవీ ఒకవేళ చేయాలనుకుంటే?
Sir, 1 or 2 names, saying 1 or 2 names is difficult sir. కానీ I think Rajamouli గారు అంటే నాకు చాలా ఇష్టం. I been a big fan of him and I loved his work. వాళ్ళు ఒక్కొక్క మూవీ కూడా నేను ఎంతో టైమ్స్ చూశాను. I watched many times, not once not twice. So I respect and love Rajamouli sir.
Next pre release ఈవెంట్కి తీసుకొస్తారా మరి?
అది తెలీదు సార్, చూడాలి. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడే చేస్తాము, అది తెలుసు, కానీ గెస్ట్ గురించి తెలియలేదు సార్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.